హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఇప్పుడు మేము మహేశ్వర్ వచ్చేసామండి. ముందు రోజు ఓంకారేశ్వర్ అలాగే మమలేశ్వర్ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుండి స్టార్ట్ అయిపోయి ఇంకా మేము మహేశ్వర్ వచ్చేసాం. మేము మహేశ్వర్లో నర్మదా రిసార్ట్లో స్టే చేసాము. చాలా బాగుందండి రూము, అక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా అనిపించింది. అందుకే మీకు కూడా ఇలా చూపిస్తున్నాను. ఇంకా అక్కడికి దగ్గరలోనే మాకు రిసార్ట్కి ఆపోజిట్ నర్మదా నది ఉందండి. ఇంకా అందరూ మళ్ళీ కూడా అక్కడ పుష్కర స్నానం చేద్దామని చెప్పేసి మళ్ళీ అందరం ఇలా స్టార్ట్ అయ్యాము. ఇది రిసార్ట్. రిసార్ట్కి ఆపోజిట్లోనే మనకు నర్మదా నది ఉంది. ఇంకా అందరం కలిసి మళ్ళీ అక్కడికి స్నానం చేయడానికి అయితే బయలుదేరుతున్నాము. ఒక్కొక్కరు అందరూ వస్తున్నారు. అప్పుడే మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం అయ్యింది. అప్పటికే ఎండ చాలా వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇది రిసార్ట్. ఈ రిసార్ట్కి ఆపోజిట్లోనే మనకి ఇదిగో ఇలా ఆపోజిట్లోనే మనకి నర్మదా నది కనిపిస్తూ ఉంది. ఇంకా అందరం మళ్ళీ కూడా అక్కడ స్నానం చేద్దామని చెప్పి, ఎలాగో పుష్కరాలే కదా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ స్నానం అయితే చేస్తున్నాం. చాలా బాగా అనిపించింది మళ్ళీ ఇక్కడ కూడా పుష్కర స్నానం చేయడం. అందరూ ఇలా కపుల్స్ వైజ్గా అందరూ ఇక్కడైతే స్నానాలు అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, చాలా రిలాక్సింగ్గా అనిపించింది. మార్నింగ్ టైము ఇలా నదిలో స్నానం చేస్తుంటే చాలా బాగుంది. అందరూ ఇంకెవరి కాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు ఈ నదిలో కూడా. చాలాసేపు ఇక్కడే రిలాక్స్ అయిపోయారు. ఎందుకంటే ముందు రోజు చాలా షెడ్యూల్ అంతా చాలా హెక్టిక్ అయిపోయింది కాబట్టి ఇక మార్నింగ్ ఫ్రెష్గా ఇలా డే అయితే స్టార్ట్ చేసాము అందరము. చాలా బాగా అనిపించింది. మొత్తం అందరూ చాలాసేపు నదిలోనే స్నానాలు చేశారు. ఇంకా స్నానం అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఇక్కడ నది దగ్గరలోనే శివలింగం అయితే ఉంది. ఇంకా నదిలోంచి వాటర్ తెచ్చి ఒక్కొక్క శివలింగానికి అభిషేకం అయితే చేస్తున్నారు. మొత్తం అందరూని చూస్తున్నారు కదా శివలింగం. ఆ శివలింగానికి ఒక్కొక్కరిగా వచ్చి అందరూ ఇలాగా నది వాటర్తో అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ రి రిసార్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. రిసార్ట్లో ఇంకా స్విమ్మింగ్ పూల్ ఉందని చెప్పి మళ్ళీ అందరూ ఆ స్విమ్మింగ్ పూల్లో కాసేపు ఎంజాయ్ చేద్దామని చెప్పి ఒక్కొక్కరు అందరూ ఇలా స్విమ్ చేస్తూ ఆడుకుంటూ చాలాసేపు ఈ స్విమ్మింగ్ పూల్లోనే ఎంజాయ్ చేశారు. చాలా బాగా అనిపించింది స్విమ్మింగ్ పూల్ కూడా. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంది. ఒక్కొక్కరు చాలాసేపు ఉన్నారు అక్కడ కూడా. ఇక్కడ అందరూ పోటీలు పెట్టుకుని మరీ స్విమ్ చేస్తున్నారు. రమ్మన్నా సరే రాకుండా చాలాసేపు స్విమ్మింగ్ పూల్లోనే ఒక్కొక్కరు ఇలాగా స్విమ్మింగ్ పూల్లో దూకుతూ చాలాసేపు ఉండిపోయారు. మేము ఇంకా ఫ్రెష్ అవుదామని చెప్పి రూమ్కి అయితే వచ్చేసాము. వీరందరూ ఇంకా చాలాసేపు ఉన్నారు స్విమ్మింగ్ పూల్లోనే.
ఇంకా మేము అందరము ఫ్రెష్ అయిపోయి ఇంకా రిసార్ట్లో ఉన్న హోటల్కి అయితే వచ్చేసాము బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇక్కడ కూడా ఐటమ్స్ బాగానే ఉన్నాయి. ఇడ్లీ, పూరి అవి పెట్టారు, బ్రెడ్, ఇంకెవరికి కావాల్సిన వాళ్ళకి సూప్స్ అవన్నీ కూడా ఉన్నాయి, ఫ్రూట్స్ అవి. ఇంక బ్రేక్ఫాస్ట్ ఇలాగా నది వ్యూ చూస్తూ ఎంజాయ్ చేద్దామని చెప్పి అలా బయటకు వచ్చి ఇలా కూర్చుని వ్యూ ఎంజాయ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా నెక్స్ట్ రిసార్ట్లోనే ఇంకా ఉయ్యాల, జారుడు బల్లలు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలాసేపు అక్కడ జిమ్ చేయడానికి అవి కూడా ఉన్నాయి. చాలాసేపు ఇక్కడ ఇక్కడే ఉండిపోయాము. చాలా రిలాక్సింగ్గా అనిపించేసింది. ఇక్కడే కాసేపు ఉండిపోయి కాసేపు ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా అప్పటికి లంచ్ టైం అయిపోయింది. మళ్ళీ బయటికి వెళ్ళాలని చెప్పేసి ఆకలి లేకపోయినా ఇంకా త్వర త్వరగా లంచ్ చేసేయాలని చెప్పి ఇంకా అందరూ వచ్చేసి ఒకళ్ళు వెనకాల ఒకరు ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేసేసారు అందరూని. మళ్ళీ అక్కడ నుండి బయటికి వెళ్ళాలి, రూమ్ కూడా చెక్అవుట్ చేసేయాలి. ఇప్పుడు లంచ్ అయిపోయిన తర్వాత ఎవరికాళ్ళు ప్యాక్ చేసేసుకుని రూమ్స్ చెక్అవుట్ చేసేయాలి. చెక్అవుట్ చేసుకుని ఇప్పుడు మహేశ్వర్లోని ఫోర్ట్, అలాగే మహేశ్వర్లో శారీస్ అవి కూడా బాగా ఫేమస్ కదా, చూద్దామని చెప్పి వెళ్తున్నాము. అందరూ ఇలా బస్సులోకి ఎక్కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అక్కడ ట్రావెల్స్ వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్న మహేశ్వర్లో షోరూమ్కి అయితే తీసుకొచ్చారు శారీస్కి. మీరు నమ్మరు, అసలు ఎవరి అయితే ఒక్కరు కూడా ఒక్క శారీ కూడా పర్చేస్ చేయలేదు. ఎవరికి అంత బాగా నచ్చలేదు. ఎప్పుడైనా ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు మెమరీస్గా ఉండడానికి మనం ఏదో ఒకటి పర్చేస్ చేస్తూ ఉంటాం కదా, కానీ అక్కడికి వెళ్ళాక ఎవరికీ నచ్చలేదు. ఒక్కరు కూడా ఎవరు కూడా శారీస్ పర్చేస్ చేయలేదు. మేము కూడా ఇంకేం పర్చేస్ చేయలేదు, జస్ట్ చూసాం అంతే. మేబీ ఇంకా మంచి షోరూమ్స్ ఏమైనా ఉంటాయేమో, కానీ మాకు తెలియదు కదా. సో అందుకని అక్కడ ఏం నచ్చక ఎవరూ పర్చేజ్ అయితే చేయలేదు. ఇక అక్కడ నుండి బయలుదేరిపోయి ఇక్కడ మహేశ్వర్ ఫోర్ట్కి అయితే వచ్చాము. మహేశ్వర్ ఫోర్ట్కి వచ్చిన తర్వాత అక్కడ మేము గైడ్ని అయితే అపాయింట్ చేసుకున్నాము, అక్కడ ఫోర్ట్ యొక్క విషయాలు గురించి తెలుసుకోవడానికి. మహేశ్వర్లో చూడవలసిన ప్రదేశంలో అహల్య కోట మహేశ్వర్లోని పవిత్రమైన నర్మదా నదికి ఎగువన ఉంది. ఈమె మహారాణి అహల్యాబాయి. అహల్యాబాయి పదిహేడు వందల అరవై ఐదు నుండి పదిహేడు వందల తొంభై ఆరు వరకు ఇక్కడ పరిపాలించారంట. ఆమె వ్యక్తిగత నివాసాలు, కార్యాలయాలు మరియు దర్బార్ ప్రేక్షకుల మందిరాన్ని నిర్మించారంట. రాణి అహల్యాబాయి ఇండోర్, మహేశ్వర్ ప్రాంతాలలో అనేక హిందూ ఆలయాలు నిర్మించి ప్రసిద్ధికెక్కింది.
ఆమె రాజ్యాలకు అవతల ఉన్న అనేక పవిత్ర స్థలాలలో ధర్మశాలలు నిర్మించారు. వాటిలో తూర్పున ద్వారకా నుంచి మొదలుకుని వారణాసి, ఉజ్జయిని, నాసిక్, గయా వంటి ప్రాంతాలలో ధర్మశాలలు నిర్మాణం చేశారు. సోమనాథ్లో పాడుబడిన అపవిత్రమైన సోమనాథేశ్వర ఆలయాన్ని ఆమె పునర్నిర్మించారు. అహల్యాబాయ్ హోల్కర్ పదిహేడు వందల ఇరవై ఐదవ సంవత్సరం ఔరంగాబాద్ జిల్లా చౌండి గ్రామ పెద్ద మకోంజీ షిండే దంపతులకు జన్మించింది. పదిహేడు వందల ముప్పై ఐదవ సంవత్సరంలో తన పదవ ఏట మరాఠా సర్దార్లలో ప్రముఖుడైన మల్హార్రావు హోల్కర్ ఏకైక కుమారుడు ఖండేరావు హోల్కర్తో అహల్యాబాయ్ వివాహం జరిగింది. పదిహేడు వందల యాభై నాలుగవ సంవత్సరం కుబేరకోట ముట్టడి సమయంలో ఖండేరావు మృతి చెందారు. సతీ సహగమనానికి ఉపక్రమించిన అహల్యాబాయిని మామగారు అడ్డుకున్నారు. ఆయన అహల్యాబాయికి యుద్ధ విద్యలలో, రాజనీతి, పరిపాలన తదితర అంశాలపై శిక్షణ ఇప్పించారు. పదిహేడు వందల అరవై ఆరవ సంవత్సరంలో మామగారు, పదిహేడు వందల అరవై ఏడవ సంవత్సరంలో కుమారుడు చనిపోవడంతో ఇండోర్ పాలనా బాధ్యతలు అహల్యాబాయి స్వీకరించారు. పరిపాలనా సమయంలో అహల్యాబాయికు సేవకు, దాన ధర్మాలకు మారుపేరుగా నిలిచారు. ఆమె శివుని భక్తురాలు. మధ్య భారత ప్రాంతంలోనే కాక భారతదేశం అంతటా శివాలయాలు నిర్మించారు. కాశీ, ద్వారకా, మధుర, ఉజ్జయిని, రామేశ్వరం, అయోధ్య, హరిద్వార్ ఇలా అనేక పుణ్యక్షేత్రాల్లోని ఆలయాలను పునరుద్ధరించి మహేశ్వర్ నేత కార్మికులను కూడా ప్రోత్సహించింది ఆమె. మహేశ్వర్ చీరలు అను కొత్త నేతను అందుబాటులోకి తెచ్చింది. ఈనాటికి మహేశ్వరం చీరలు దేశమంతటా ప్రసిద్ధి చెందాయి. ఈ మహేశ్వర్ కోట పురాతన భారతీయ వస్తు నిర్మాణం, యుద్ధ వ్యూహాలు, రక్షణ విధానానికి ఉత్తమ ఉదాహరణ. ఇది రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో భద్రతను అందిస్తుంది మరియు నాలుగు నుండి ఐదవ శతాబ్దంలో నిర్మించబడింది. ఇది ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నప్పటికీ దాని వ్యూహాత్మక ప్రాముఖ్యత కారణంగా ఇది చరిత్రలో ఒకటి అద్భుతంగా నిలిచింది. ఇక్కడ మీరు చూస్తున్నది మహేశ్వర్ ఫోర్ట్లో ఉన్న శివాలయము. ఇక్కడ ఉన్న టెంపుల్ ఆర్కిటెక్చర్ నిజంగా చాలా అద్భుతమనే చెప్పొచ్చు. అన్ని సంవత్సరాల క్రిందట కూడా చాలా అద్భుతంగా ఇక్కడ టెంపుల్స్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఇక్కడ గోడలు నిజంగా శారీస్ మీద బార్డర్స్ ఉంటాయి కదా, ఆ టైప్లోనే అప్పట్లోనే డిజైన్స్ కింద ఇక్కడ గోడలపైన శిలలపై చెక్కించారు. ఆ విషయమే ఇక్కడ గైడ్ మాకు వివరిస్తున్నారు. ఇక్కడ అంతా అందరం చూస్తున్నాం, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నంది కూడా చాలా విశేషంగా ఉంది. ఇక అందరం కూడా గుళ్ళో దర్శించుకుని ఇంకా బయట వ్యూ చూద్దామని చెప్పేసి ఇలా వచ్చాము. ఇది ఫోర్ట్కి బయట వ్యూ, నర్మదా నది.
ఈ నర్మదా నది దగ్గర అనేక రకాల మూవీ షూటింగ్స్ అయితే జరుగుతాయి. తెలుగు, హిందీ, తమిళ మూవీ షూటింగ్స్ కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడ హిందీ మూవీలో అయితే మణికర్ణిక, దబాంగ్, బ్యాట్మ్యాన్ వంటి మూవీ షూటింగ్స్ అయితే జరిగినాయి అంట. అలాగే మన తెలుగులో అయితే బాలకృష్ణ గారు నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి మూవీ షూటింగ్ ఇక్కడే జరిగిందంట. ఇక్కడ నర్మదా నదిలో బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. బోటింగ్లో పర్ పర్సన్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. చూస్తున్నారు కదా, మొత్తం ఈ మహేశ్వర్ కోట మొత్తం ఇప్పటితో కదా చాలా అద్భుతంగా అయితే ఉంది. మేము కూడా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే ఇలా స్టిల్స్ దిగుతున్నాము. నెక్స్ట్ ఇంకా ఎన్నో వేల సంవత్సరాలుగా పదకొండు దీపాలు వెలుగుతున్న శివాలయం ఈ మహేశ్వర్ కోటలో ఉంది. అదే రాజరాజేశ్వరి సహస్రార్జున ఆలయము. పదకొండు అఖండ జ్యోతులు ఎన్నో వేల సంవత్సరాల నుండి వెలుగుతున్నాయి. ఇదంతా స్వామివారి ఆశీస్సులనే చెప్పాలి. ఈ దీపపు స్టాండ్లు గోడలోనే రాతితో తయారు చేయబడ్డాయి. నిత్యం వెలిగేందుకు ప్రతిరోజు నెయ్యి పోస్తూ ఉంటారంట. ఇంకా మేము ఈ ఫోర్ట్ అంతా చూసుకుని మళ్ళీ మేము జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము ఇండోర్కి. మహేశ్వర్ నుండి ఇండోర్ వెళ్ళడానికి hundred kilometres, minimum two to three hours journey అయితే ఉంటుంది. ఇంకా ఎలాగో త్రీ అవర్స్ జర్నీ కాబట్టి మే మేము మొత్తం మళ్ళీ ఇక్కడ హౌసీ అయితే అందరం ఆడుతున్నాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఇండోర్లో ఏమేమి చూసామో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Until then bye, take care. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.